ఏడు వచ్చినాయి మళ్ళీ.
టమాటా ఎగ్ కర్రీ చేస్తున్నానండి. బిర్యానీ చేశాను. బిర్యానీలోకి ఇక ఎప్పుడు ఇక చికెన్ కర్రీ, ఇక చికెన్ అయితే తీసుకొని రాలేదండి. చూడండి, ఉదయం మా బాబు కోసం బిర్యానీ చేశాను లంచ్ బాక్స్కి. ఇంకా బిర్యానీలోకి ఇక తినేయచ్చు. ఎగ్స్ అయితే ఎగ్స్ అయితే కర్రీ వండుదామని చెప్పేసి ఇక ఎగ్స్ అయితే ఉడకబెట్టాను ఉదయాన్నే. ఇక చికెన్ అయితే ఇక తీసుకొచ్చే వాళ్ళు లేరు, సార్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇక టమాటా ఎగ్ కర్రీ చేసి ఇక అందులోని బిర్యానీ తినేయొచ్చులే అని చెప్పేసి ఇక చే ఇక స్టార్ట్ చేశానండి. చూడండి, టమాటా ఎగ్ కర్రీ. చూడండి, కొంచెం పసుపు ఉప్పు అయితే వేసుకున్నా. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తగినంత అయితే దంచేసుకోవాలి. దంచేసుకొని చూడండి, ఈ టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటా. ఉప్పు పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాను కదండి. తాలింపులో టమాటాలు వేసాను కదా. ఒక పది నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని మూత అయితే పెట్టుకుంటాను. ఇక సిమ్లో పెట్టి మూత పెట్టుకుంటే మాడకుండా ఉంటాయండి. కొంచెం హైలో పెట్టుకొని కొంచెం మనం ఏదైనా పనిలో ఉంటే అవి మాడిపోతుంటాయి, అడుగంటుకుంటుంది. అందుకోసం ఇక చూడండి, ఇక నేనైతే సిమ్లో పెట్టుకున్నా. సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుంటా, అవే మగ్గిద్దండి.
కర్రీ అయితే టమాటాలు అయితే చూడండి మగ్గినాయి కదా, కారం అయితే వేసుకుంటాను. చూడండి కారం అయితే తగినంత వేసుకున్నాను. మసాలా పౌడర్ తగినంత కర్రీకి తగినంత వేసుకొని కలిపి కలుపుకోవాలి. మసాలా పౌడర్ వేసుకొని కలుపుకున్న తగినంత మసాలా పౌడర్ వేసి కొంచెం చూడండి కర్రీ అనేది గట్టిదనం కొంచెం గట్టిగా ఉంది కదా మామూలుగా, అలా కాకుండా కొంచెం అంతే సారీ సారీ ఎగ్స్ వేయాలి కదా, దానికోసం చూడండి కొంచెం లైట్గా లైట్గా కొంచెం అంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటాను. వాటర్ వేసుకొని చూసారు కదా కొంచెం వాటర్ వేసుకున్నాను. కొంచెం ఇప్పుడు ఇందాక మరీ గట్టిగా ఉంది కదా కర్రీ, దగ్గరకు ఉంది కదా, ఇప్పుడు కొంచెం లూజ్గా ఉంది కదా కర్రీ, కొంచెం కొంచెం ఇంకొంచెం అయినా వేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఎగ్స్ వేస్తాము కదా, అందులోని కోడిగుడ్లు వేసినప్పుడు ఇక దానికి కారం మసాలా అంతా పట్టాలి కదా, కొంచెం పులుపు వాటి కోసం, అందుకోసం కర్రీకి కొంచెం ఎసరు వేసుకున్నాను. చూడండి ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను కదా, చూడండి ఇక ఇలాగా కదుపు ఇలా కలిపేసుకొని ఇంకొక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే ఎసరు కూడా మొత్తం పీల్చేసి మొత్తం మగ్గిపోద్దండి. ఎసరుని కూడా కొంచెం పులుసు పులుసుగా ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఎగ్స్ బట్టి మొత్తం పులుసు అంతా పట్టిద్ది. కొంచెం ఇంకా కర్రీ అనేది కొంచెం దగ్గరకు వచ్చిన దాకా సిమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకుంటాను. సిమ్లోనే పెట్టేస్తానండి. సిమ్లోనే చేసుకుంటేనే ప్రాసెస్ కర్రీ టేస్ట్ బాగుంటుంది, లేకపోతే అడుగంటుకుంటూ ఉంటాయండి మనం ఏదైనా పనిలో ఉంటే. ఇంకా చూడండి ఉంది కదా, అలా పెట్టాను కదా, ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటా. ఓకే అండి, కర్రీ అయితే చూడండి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి కర్రీ కూడా దగ్గర పడిపోయింది ఇదంతా. ఎగ్స్ కూడా చూడండి, ఎగ్స్ కూడా కొంచెం కారం ఉప్పు అవంతా మామూలుగా ఎగ్స్ని చూడండి అలాగా చాకు పెట్టి కానీ దేని పెట్టని గీతలా పెట్టేసుకున్నాం అనుకోండి, పెట్టేసుకుంటే ఆ చా ఎగ్లోకి కొంచెం పులుసు కారం అవన్నీ పోయి కొంచెం ఎగ్ కూడా సప్పు సప్పు వండుకొని బాగుంటుందండి. చూడండి అడుగట్టుకుంటూనే ఉంటుంది. సిమ్లోనే పెట్టాను, కొంచెం పులుసు ఉందని చెప్పేసి ఇందాక పులుసు ఉంది కదా కర్రీలో మళ్ళీ చూడు దగ్గర పడిపోయింది. కర్రీ సూపర్గా ఉందండి. ఇగో మా లంచ్కి వచ్చేసి ఇవేనండి ఈరోజు వచ్చేసి. మా బాబుకి ఇక లంచ్ బాక్స్ కానీ పెట్టేశాను కదా, బిర్యానీ చేశాను కదా, తనకు పెట్టేశాను పెరుగు చట్నీ వేసి. ఇక మాకు మధ్యాహ్నానికి వచ్చేసి ఇక చూడండి ఈ బిర్యానీ, ఇగో ఈ బిర్యానీ ఎగ్ కర్రీ అండి, కొంచెం పెరుగు చట్నీ అయితే ఉంది. ఇంకా చూడండి వైట్ రైస్ కూడా ఉంది, ఇంకా వైట్ రైస్. ఇవేనండి మా లంచ్కి వచ్చేసి. మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నా. ఓకే అండి, బాయ్ అండి, బాయ్.